నమస్తే మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ అన్న DL నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అనేటువంటిది చాలామంది అడుగుతూనే ఉన్నారు. అదేవిధంగా 544 మనకు పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి 2022లో వచ్చినటువంటి ఖాళీలు. అయితే ఇప్పుడు ఖాళీలు పెరగడానికి అవకాశం అయితే ఉంది. అయితే దానికంటే ముందు చాలామంది ఇంతకుముందు ఏమడిగే వాళ్ళంటే, అన్న SET exam అనేటువంటిది పడుతుందా లేదా అనేటువంటిది DL కంటే ముందు అనేటువంటిది చాలామంది అడిగారు. నేను అప్పుడే చెప్పాను, 100% అంటే DLకు ముందు తప్పకుండా SET అనేటువంటిది నిర్వహిస్తారు. ఆ SET అనేటువంటిది వచ్చిన తర్వాతనే మనకు DL నోటిఫికేషన్ అనేటువంటిది రావడానికి అవకాశం ఉంది అనేటువంటిది క్లియర్ కట్గా చెప్పాను. కాబట్టి ఈ వీడియోలో మెయిన్గా అసలు SET exam qualify అయితే మనకు ఉండేటువంటి లాభాలు ఏమిటి, అసలు ఎందుకు క్వాలిఫై కావాలనేటువంటిది ఒక విషయం తెలుసుకుందాం. అదే ఏ రకంగా చదవాలి, ఎట్లా చదివితే మనకు బాగుంటుంది అనేటువంటి విషయం కూడా డిస్కస్ చేద్దాం. తర్వాత DLకి సంబంధించినటువంటి వేకెన్సీస్ ఎన్ని ఉండడానికి అవకాశం ఉంది, గతంలో వాళ్ళు ఇచ్చినటువంటి సబ్జెక్ట్ వారిగా వేకెన్సీస్ అనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియజేస్తాను. కాబట్టి వీలైతే 100% తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే చాలామంది అడుగుతున్నారు, అన్న ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము అసలు DL నోటిఫికేషన్ వస్తుందా రాదా అనేటువంటి డౌట్ ఉంది. రాసి పెట్టుకుని 2026లో తప్పకుండా DL నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. అది గురుకులకు సంబంధించినటువంటి DL నోటిఫికేషన్ కావచ్చు, లేకుంటే జనరల్గా ఉన్నటువంటి DL కావచ్చు, తప్పకుండా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దానికంటే ముందే మనకి ఇక్కడ SET అనేటువంటిది వేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇప్పటివరకు ఎవరైతే SET qualify కానటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా SET qualify కావడానికి ప్రయత్నం అయితే చేయండి. అయితే మనందరికీ తెలుసు, పేపర్ 1 అనేటువంటిది మనకు కామన్గా ఉన్నటువంటి టాపిక్స్ అనేటువంటిది ఉంటాయి. అవి 50 ప్రశ్నలు ఉంటాయి, వాటికి 100 మార్కులు. అదేవిధంగా మనకు దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో అంటే 100 మార్క్స్ ఫస్ట్ పేపరు, అదేవిధంగా 200 మార్క్స్ అనేటువంటిది మనకు కామన్గా మనకి సెకండ్ పేపర్లో మన యొక్క మదర్ సబ్జెక్ట్ అనేటువంటిది ఉంటుంది. అయితే పేపర్ 1 అనేటువంటిది చాలా పకడ్బందీగా చదవండి. కాబట్టి ఆ పేపర్ 1లో ఎక్కువగా మనము చేయాల్సింది ఏంటంటే కామన్గా ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో కొన్ని టాపిక్స్ చెప్తున్నా, వాటిపైన ఇంట్రెస్ట్గా చదవండి. చూడండి, రీజనింగ్ అనేటువంటిది కామన్గా అందరూ చేస్తామండి. టీచింగ్ ఆప్టిట్యూడ్ అనేటువంటిది, అదేవిధంగా రీసెర్చ్ ఆప్టిట్యూడ్ అనేటువంటిది రెండు పైన చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉన్నాడు. గతంలో కూడా చూశాను నేను. కమ్యూనికేషన్ అనేటువంటి దాని ICT tools పైన తప్పకుండా క్వశ్చన్స్ అనేటువంటిది వస్తూ ఉన్నాయి మనకు. దీంతో పాటుగా హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వాటిపైన, లాజికల్ రీజనింగ్ పైన. కాబట్టి ఇప్పుడు మెయిన్గా అయితే రీజనింగ్ అనేటువంటిది కామన్గా మనందరికీ తెలుసు. రీజనింగ్, అదేవిధంగా logical reasoning, teaching aptitude, research aptitude, అదేవిధంగా communication, ICT, higher education system, ఇవన్నీ కూడా థియరీ పార్ట్. ఇంకా విషయం ఏం చెప్తున్నా అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా ఒక దాదాపుగా మనకు ప్రీవియస్ మనకు సెట్కి సంబంధించిన అవన్నీ కూడా తీసుకొని చదివితే చాలా బాగుంటుంది. ఎందుకంటే అందులో నుంచి రిపీటెడ్గా క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంటుంది మనకు. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రయత్నం కూడా చేయండి. కాబట్టి ఒక 5 నుంచి ఒక 10 వరకు లాస్ట్ మనకు సెట్ నిర్వహించినటువంటి అవన్నీ కూడా తీసుకొని ప్రిపేర్ కావాలి. అప్పుడు మనకు బూస్టింగ్ అనేటువంటిది వస్తుంది. అలాంటి క్వశ్చన్స్ అనేటువంటిది రిపీటెడ్గా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి 30% వరకు మనకు రిపీటెడ్గా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రివిజన్ అయితే తప్పకుండా వాటిని కూడా చేయండి. ప్రీవియస్ పేపర్లు కూడా చదవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మెయిన్గా మన మదర్ సబ్జెక్ట్ అంటే కామన్గా ఎవరి సబ్జెక్ట్ వాళ్ళకు ఉంటుంది. దాదాపు మనకు 29 సబ్జెక్ట్స్ అనేటువంటిది ఉంటుంది, మనందరికీ తెలుసండి. ఆ 29 సబ్జెక్ట్స్ ఏవి ఏవి అనేటువంటిది మనందరికీ తెలుసు. వీలైతే తప్పకుండా మన గ్రూప్లో చేరితే మన గ్రూప్లో కూడా మీకు అవన్నీ కూడా ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ఉన్నటువంటి విషయం. ఇంకా పేపర్ 2 గురించి ఎలా చదవాలి, ఏం చదవాలి అనేటువంటిది మనకు బయట అనేక మెటీరియల్ అనేటువంటి దొరుకుతూ ఉంటుంది. కాబట్టి ఆ సిలబస్ అనేటువంటిది చూడండి, ఆ సిలబస్ ఆధారంగా చదవండి. ఎవరు మదర్ సబ్జెక్ట్లో వాళ్ళు కొద్దిగా పర్ఫెక్ట్గానే ఉంటారు కాబట్టి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు బాగా చదవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇది మనకు ఉన్నటువంటి దాంట్లో అప్లికేషన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. ఇది మాస్టర్ డిగ్రీలో మనకు దాదాపుగా 55% ఓపెన్ వాళ్ళకు ఉండాలి. అదే రకంగా మనకు కామన్గా ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇట్లా రిజర్వేషన్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో 50% అనేటువంటిది మాస్టర్ డిగ్రీలో ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈయన్నే చాలామంది డిస్టెన్స్లో చేసిన వాళ్ళు ఎగిరిపోతారు. కాబట్టి అవకాశం అనేటువంటిది మళ్ళీ మళ్ళీ రాదు. కాబట్టి DL నోటిఫికేషన్ వచ్చే ముందు మనకు SET నోటిఫికేషన్ వేయడం అనేటువంటిది ఒక అదృష్టంగా భావించాలి. కాబట్టి రావడం అనేటువంటి జరిగింది. దీనికి పక్కడబందిగా ఫస్ట్ పేపర్కు దాదాపు ఒక 2-3 గంటలు కేటాయించండి. రిమైనింగ్ ఒక 5-6 గంటలు అనేటువంటిది మనకు సెకండ్ పేపర్ కేటాయించండి. దాదాపు 200 మార్కులు ఉంటాయి సెకండ్ పేపర్. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా DL నోటిఫికేషన్ గురించి మనకు కంపల్సరిగా పీజీ చేసి ఉండాలి. అదేవిధంగా SET లేదా నెట్ క్వాలిఫై అయి ఉండాలనేటువంటి విషయం మనందరికీ తెలుసు. SET qualify అయితే ఒకవేళ నువ్వు PhD చేయాలనుకుంటే కూడా ఒక వన్ ఆఫ్ the source ఏంటంటే SET qualify ఉంటే మనకు కొద్దిగా ఒక 10 మార్కులు కలవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి మనకు PhD చేయాలనుకున్నా, అదేవిధంగా DLగా రాసుకోవాలనుకున్నా SET నోటిఫికేషన్ అనేటువంటిది చాలా అవసరం. కాంటాక్ట్ బేసిక్లో పడేటువంటి యొక్క DL కాలేజీలో పడేటువంటి వివిధ డిగ్రీ కాలేజీలో కూడా మనకు DLకు కంపల్సరీగా SET అనేటువంటిది అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రయత్నంలో కూడా మనం సక్సెస్ కావచ్చు. నాలెడ్జ్ అనేటువంటిది ఎప్పుడైనా సరే టైం దొరికినప్పుడల్లా సంపాదించుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఇది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ SET గురించి. అదే రకంగా DLకి సంబంధించినటువంటి కొన్ని విషయాలు అయితే మీకు తెలియజేస్తాను. DLకి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుందా సార్ అంటే తప్పకుండా వస్తుందండి. దాదాపుగా 2022లో మనకు టెక్నికల్ ఇష్యూ వలన ఆగిపోయినటువంటి DL నోటిఫికేషన్ ఇంతవరకు వచ్చింది. దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం 3-3.5 సంవత్సరాల తర్వాత 2023లో నోటిఫికేషన్ వచ్చింది అనుకుని ఇంకా తర్వాత అది రాకపోవడము, జేఎల్కి సంబంధించి పోస్టింగ్ కూడా అయిపోయింది. దాంతోపాటు DL నోటిఫికేషన్ కూడా వేయడానికి ప్రయత్నం చేశారు అప్పుడు, కానీ రాలేకపోయింది. సో ఏది ఏమని ఇప్పటి వరకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనం చేయాల్సింది ఇది. గతంలో 544 పోస్టులకు నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేస్తామని DLకి సంబంధించింది చెప్పారు. మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2 సబ్జెక్టులన్నీ కూడా సబ్జెక్టు వారిగా ఖాళీలన్నీ కూడా చెప్పారు మనకు. ఒకసారి తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితే చూడండి, మెయిన్గా మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2 ఇంగ్లీష్కు మల్టీ జోన్ 1లో 11 ఉండే, మల్టీ జోన్ 2లో 12 ఉండే, మొత్తం 23 ఉండే. ఇవి ఎప్పుడు ఖాళీలు? 2022లో ఖాళీలు. 2022, 23, 24, 25 అంటే దాదాపు 4 సంవత్సరాల తర్వాత ఖాళీలు అనేటువంటిది రిటైర్మెంట్ ఖాళీలు కలుపుకుంటే దీనికి డబల్ అనేటువంటిది కావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి 2002లో ఉన్నటువంటి ఖాళీలు నేను చెప్తున్నా, దీనికి డబల్ అనేటువంటిది ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ ప్రమోషన్స్ ఇచ్చినా దీనికి మనకు ఇప్పుడు ఉన్నటువంటి దానికో సగానికి సగం. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇంగ్లీష్లో మల్టీ జోన్ 1లో 11 ఉన్నాయనుకోండి, దాదాపుగా ప్రమోషన్లు జేఎల్ వాళ్ళకు ప్రమోషన్ ఇచ్చినా కానీ దాదాపు 11లో ఒక 5, 6 అన్న మనకు ఎక్స్ట్రా కలవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మనకు అయితే అర్థం చేసుకోవాలి. తెలుగు 13 ఉండే మల్టీ జోన్ 1కు, అదేవిధంగా 14 ఉండే మల్టీ జోన్ 2కు, ఉర్దూ 1 1, అదేవిధంగా సంస్కృత్ 2 3, అదేవిధంగా స్టాటిస్టిక్స్ అనేటువంటిది 9 అనేటువంటిది మల్టీ జోన్ 1, 14 అనేటువంటిది 2, మైక్రోబయాలజీ 1 4, మైక్రోబయాలజీ అంటే మల్టీ జోన్ 1 మల్టీ జోన్ 2 చెప్తున్నాను నేను సంఖ్య. బయోటెక్నాలజీ 2 7, అప్లైడ్ న్యూట్రిషన్ 1 4, అదేవిధంగా కంప్యూటర్ సైన్స్ అండ్ అప్లికేషన్స్. ఇది ఉన్న వాళ్ళు మాత్రం నేను ఎప్పటి నుంచే చెప్తున్నా, మీరు ఏ జాబ్కి ప్రిపేర్ కాకుండా సరే ఈ జాబ్కి ప్రిపేర్ కాండి, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను చెప్పిన 142 నోటిఫికేషన్ మీకోసం వస్తుంది అనుకోవాలి. 169, ఓకే, 311 ఉన్నాయి, ఇంకా పెరగడానికి అవకాశం అయితే ఉంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఎక్కువగా ఉన్నాయంటే ఇప్పుడు డిగ్రీ కాలేజీలో దాదాపు ఈ కోర్స్ అనేటువంటిది మనకు బీఎస్సీ కంప్యూటర్స్ అనేటువంటిది ఇంట్రడ్యూస్ చేశారు కాబట్టి చాలా పోస్టులు ఉండడానికి అవకాశం అయితే ఉంది. Business administration 14 25, commerce business analytics 14 4 4, అదేవిధంగా dairy science 5 3, crop production 3 1, data science 6 6, commerce foreign trade multizone 1లో ఏంలో multizone 2లో 1 ఉన్నాయండి. కామర్స్ టాక్సేషన్ 2 4, అదేవిధంగా ఫిజికల్ డైరెక్టర్ 15 14, లైబ్రేరియన్ 12 12, మొత్తము 544. వీటికి ఇంకా ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంది. నాకు తెలిసి అయితే ఒక 900 దాకా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఎవరైతే DL కొట్టాలనే ఉద్దేశం ఎవరికైతే ఉందో తప్పకుండా మనకున్నటువంటి సిచ్యువేషన్ అర్థం చేసుకోండి. ఇంకా మీరు సెట్ ఉన్నా నెట్ ఉన్నా దానికి ఉండాల్సినటువంటి అంటే దానికి ఉండాల్సిన వాల్యూ దానికి ఉంటుంది. కాబట్టి ఏ ఉండి వేస్ట్. ఇంకా చాలామంది ఇంతకుముందు SET qualify అయిన వాళ్ళు ఏం యూజ్ ఉంది దాంతో, నేను క్వాలిఫై అయిన 10 సంవత్సరాలు ఏం యూజ్ లేదని చెప్పి. యూజ్ వచ్చినప్పుడు వస్తుంది, కానీ వాళ్ళు ఆల్రెడీ క్వాలిఫై అయ్యారు కాబట్టి అది మాట్లాడుతున్నారు. నువ్వు కూడా క్వాలిఫై అయిన తర్వాత మాట్లాడని నేను చెప్తున్నా. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ వేరు, ఎప్పుడు ఏమైతుందో తెలియదు. కాబట్టి మనం ఎలాగో టీచింగ్ ఫీల్డ్లో ఉండాలనుకుంటున్నాం కాబట్టి తప్పకుండా ఆ రకమైనటువంటి నాలెడ్జ్ని మనం గెయిన్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన యొక్క యాప్ కూడా ఉంది, ప్లే స్టోర్ నుంచి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. దానికి సంబంధించినటువంటి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ, ఏదైనా మెటీరియల్ ఉన్నా కానీ మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో మనకు టీజీ సెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మనకు పేపర్ 1కు జనరల్ పేపర్కు సంబంధించినటువంటి ఏమన్నా పీడిఎఫ్ ఉన్నా కానీ మన గ్రూప్లో కానీ అదేవిధంగా మన యొక్క యాప్లో కానీ మీకు ఫ్రీగా అందించడానికి ప్రయత్నం చేస్తాను. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి. DL నోటిఫికేషన్ వస్తుందా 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 అంటే నేను అప్పుడే చెప్పిన, DL నోటిఫికేషన్ వచ్చే ముందు SET అనేటువంటిది వస్తుంది, SET వచ్చిన తర్వాతనే DL నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటిది చెప్పిన. అప్పుడు నోటిఫికేషన్ వచ్చింది కదా సార్, మీరు SET వస్తుంది అన్నారని 2022లో చెప్పారు మీరు, కానీ అది ఆగిపోయింది. ఓకే, కాబట్టి ఇప్పుడు వచ్చింది. దీని తర్వాత తప్పకుండా జాబ్ క్యాలెండర్లో కూడా మనకు డిఎల్కు నోటిఫికేషన్ అనేటువంటిది రావడానికి అవకాశం ఉంది. సో మిత్రులారా, మనం కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేసి అసలు హైయెస్ట్ టీచింగ్లో హైయెస్ట్ పొజిషన్ కలిగినటువంటి జాబ్స్ ఇవి. కాబట్టి వాటి వైపు మన యొక్క ప్రయత్నం ఉంటే 100% కొట్టి తీరుతాము. గ్రూప్ 1లో కావచ్చు, గ్రూప్ 2లో కావచ్చు, ఏపీ డిఎస్సిలో కావచ్చు, తెలంగాణ డిఎస్సిలో చూసినట్లయితే మెయిన్గా నేను చెప్పేది ఏమిటంటే పర్సిస్టెన్సీ, కంటిన్యూటీ అనేటువంటిది ప్రిపరేషన్లో కొనసాగించిన వాళ్ళే సక్సెస్ అనేటువంటిది సాధించడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రయత్నం చేస్తేనే మనం కూడా సక్సెస్ సాధించగలుగుతాము. అటువైపుగా మన ప్రయత్నం ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching, all the best, bye, see you. వీలైతే మన ప్లే స్టోర్ నుంచి మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching, all the best, bye, see you, జై హింద్.